రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, రామ రామ నంది ఉయ్యాలో, రాగమెత్తరాదు ఉయ్యాలో, నెత్తి మీద సూర్యుడా ఉయ్యాలో, నెలవన్నె కాడ ఉయ్యాలో, సూర్యుడా ఉయ్యాలో, నేలవన్నె కాడ ఉయ్యాలో, పాపట్ల చంద్రుడా
D J Sandeep N S G.
Exclusive mix by Saregama audios and videos.
ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, బాపట్ల చంద్రుడా ఉయ్యాలో, బాలకుమారుడా ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరామస ఉయ్యాలో, పెద్దలకు వచ్చింది ఉయ్యాలో, పెత్తరామస ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, బాలలకు వచ్చింది ఉయ్యాలో, బతుకమ్మ పండుగ ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, తెల్ల తెల్ల గుళ్ళు ఉయ్యాలో, తెల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, పన్నెండేళ్ల నాడు ఉయ్యాలో, పాడుబడ్డ గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, తెల్లయ్యంలాడ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్ల నల్లై గుళ్ళు ఉయ్యాలో, నల్లయమ్మ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, నల్లయి నల్గొండ ఉయ్యాలో, నరసింహ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చ పచ్చై గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, పచ్చయి పరదాల ఉయ్యాలో, Mallanna గుళ్ళు ఉయ్యాలో, ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, పర్వతాల మల్లన్న
D J Sandeep N S G.
Exclusive mix by Saregama Audios and Videos.
ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో, పర్వతాల మల్లన్న ఉయ్యాలో, పదములు సెలవయ్య ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, రామ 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 ఉయ్యాలో, రామనే శ్రీరామ ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికి ఉయ్యాలో, ఇద్దరక్క చెల్లెళ్ళ ఉయ్యాలో, ఒక్కూరికి ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, చూసన్న వాడాయ ఉయ్యాలో, ఒక్కడే మాయన్న ఉయ్యాలో, చూసన్న వాడాయ ఉయ్యాలో, ఎట్లద్దు చెల్లెల ఉయ్యాలో, ఏ రడ్డ మాయ ఉయ్యాలో, ఎట్లద్దు చెల్లెల ఉయ్యాలో, ఏ రడ్డ మాయ ఉయ్యాలో, ఏరుకు ఎంపల్లె ఉయ్యాలో, తలుపుల మాయ ఉయ్యాలో, ఏరుకు ఎరుపల్లె ఉయ్యాలో, తలుపుల మాయ ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో, తలుపులకు తాళాలు ఉయ్యాలో, ఎండి శీలాలు ఉయ్యాలో, ఎండి శీలల కింద ఉయ్యాలో, వెల పత్తి చెట్టు ఉయ్యాలో, ఎండి శీలల కింద ఉయ్యాలో, వేల పత్తి చెట్టు ఉయ్యాలో, వెలపత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, పత్తి చెట్టుకి ఉయ్యాలో, ఏడు విత్తుల పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, ఏడు గింజల పత్తి ఉయ్యాలో, ఎల్లనే ఆ పత్తి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకుని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, ఆ పత్తి తీసుకొని ఉయ్యాలో, ఏడికి పోయిరి ఉయ్యాలో, పాల పాల పత్తి ఉయ్యాలో, పావురాయి పత్తి ఉయ్యాలో,
D J Sandeep N S G.
Exclusive mix by Saregama Audios and Videos.
ముసల్ది వడికింది ఉయ్యాలో, ముద్దుల పత్తి ఉయ్యాలో, ముసల్ది వడికింది ఉయ్యాలో, ముద్దుల పత్తి ఉయ్యాలో, వయసుది వడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో, వయసుది వడికింది ఉయ్యాలో, వన్నెల పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో, చిన్నది వడికింది ఉయ్యాలో, చిన్నెల పత్తి ఉయ్యాలో,
చెప్పు.
Happy Bathukamma festival. Happy.
ఇది
Good morning everyone. My name is Akshay. I'm studying in sixth class. Now I am saying about Bathukamma. First of all, I wish you all a very happy Bathukamma. Bathukamma is decorated with flowers. Women carry Bathukamma beautifully stuck with Gunuku, Chamanti, Tangedu flowers to the meeting points, making circles around the Bathukamma. Women folk sing songs to related to our culture. Thank you everyone.
Morning everyone, my name is Sarina. I am from sixth grade. I like Bathukamma festival because we make Bathukamma with beautiful flowers stuck with Tangedu, Gunugu, Chamanti. Women folk carry Bathukamma with singing songs. We, we, we make circles around Bathukamma festival. Thank you everyone.
Happy Bathukamma. Happy Bathukamma Little Star.
Loudly.
Happy Bathukamma Little Star. Happy Bathukamma. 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 Happy Bathukamma.
Dasara శుభాకాంక్షలు. ఈరోజు మా లిటిల్ స్టార్స్ పాఠశాలలో ముందస్తుగా బతుకమ్మ వేడుకలు అనేటువంటిది నిర్వహించడం జరుగుతుంది. ఈ బతుకమ్మ అనేటువంటి పండుగ అనేటువంటిది మరి నేను ప్రతిసారి చెప్తూనే ఉంటున్నాను. భారతీయత హిందూ సాంప్రదాయంలో స్త్రీలకు ఇచ్చేటువంటి ప్రత్యేకమైనటువంటి గౌరవానికి ఈ యొక్క బతుకమ్మ పండుగ అనేటువంటిది మరొక నిదర్శనం. ఇక్కడ గౌరమ్మను, గౌరమ్మ అంటే స్వయంగా శ్రీ రాజరాజేశ్వరి మాతను పూజించడం అనేటువంటి జరుగుతుంది. ఎక్కడైనా కూడా పూలతో దేవుణ్ణి ప్రార్థించడం చూస్తుంటాము, కానీ తెలంగాణలో ప్రత్యేకంగా పూలనే దేవునిగా భావించి ఆ పూలతోటే అమ్మవారిని గౌరమ్మగా భావించి వాటిని పూజించడం అనేటువంటి జరుగుతుంది. ఇక్కడ పాడేటువంటి పాటలు, బతుకమ్మ పాటలు ఏవైతే ఉన్నాయో చాలా అర్థవంతంగా, స్పష్టమైనటువంటి తెలుగుతో కూడినటువంటివి, తర్వాత ఈజీగా ప్రతి ఒక్కరికి అర్థమయ్యే విధంగా ఎన్నో కథలు. ఒక్కొక్క పాట తీసుకున్నట్లయితే వారం పది రోజులు పాడినా కూడా ఆ కథ అనేటువంటిది ముగియదు. సో అలాంటి నిడివి కలిగినటువంటి పాటలు ఈ యొక్క బతుకమ్మ పండుగ లోపల పాడడం అనేటువంటి జరుగుతుంది. సో ఇదిని ఏదో ఫ్యాషన్గా చేయడం కాకుండా భక్తి శ్రద్ధలతోటి ప్రతి ఒక్కరూ కూడా ఈ బతుకమ్మ పండుగ అనేటువంటి నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి ఈ నవరాత్రి ఉత్సవాలను మనము అందరము ఆహ్లాదంగా, ఆనందంతో, భక్తి శ్రద్ధలతోటి అందరం జరుపుకుందాం. ప్రతి ఒక్కరికి బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.